హాయ్ అండి. ఈరోజు ఆదివారం కదా, పిల్లలు ఇంటి దగ్గరే ఉన్నారని నేనైతే సామాన్లు తోమానండి. సామాను అంటే సంక్రాంతి వచ్చేస్తుంది కదా, సంక్రాంతి ఇంకొక నెల 15 రోజులు ఉంటుంది. ఇంకా నెల అట్లేదు, నెల ఎట్టాగ తోముకుందామనే కదా అనుకుంటే ఇవాళ ఆదివారం పిల్లలు ఇంటి దగ్గర ఉన్నారు ఖాళీగాను. మళ్ళీ ఒకవేళ మాకు టైం కుదరదు, ఫస్ట్ ఏదో ఒకటి కంగారు ఏదో పనులు వస్తూనే ఉంటే గుడి దగ్గర ఉండాలి. అంత గురించి కొంత సామాన్లు అయితే తోమేశాను. పొద్దున్నే 4ంటికి లేసి వంట పని అయితే కంప్లీట్ చేసానండి. వంట అంటే రైస్ వండేసాను, పొయ్యి అంటించి నీళ్ళు కాసేయాలి కదా పిల్లలు తల్లంటాలని. పెద్దవాడికైతే అంటేసాను. అప్పుడు అన్ని కానీ సామాను గిన్నెలన్నీ దింపేసి మా ఆయనగారు కూర తేవడానికి అయితే అప్పుడు వెళ్ళారు. మాంసం అయితే తీసుకొచ్చాడండి, పారణ మాంసం కూర ఏదే. మరి ఇలా ఆదివారంగా చేపలైనా బోటి తెద్దాం అనుకున్నది, ఏది వండుకున్నా కానీ ఎక్కువ టైం పడద్ది, బాగు చేయాలి, అది ఏతన అయిపోద్ది కదా అని ఇంకా బారను కూడా అయితే కుట్టించి తీసుకొచ్చేసి కర్రీ వండించి గిన్నెలు అయితే తోముతూ మొదలెట్టేసాను. చూడండి మా సామాను ఎలా తోమాను ఏంటో మీరు కూడా తీసేస్తే మా చిన్నపిల్లలు చూడండి పైకి ఎలా ఎక్కేస్తుందో. సామాను కూడా తీసేసి ఇదంతా దులిపేసాం సీలింగ్ మొత్తం. అక్కడేం పద్దు దిగవా కిందకమ్మా, దిగు చదిరేద్దాం రండి, ఎండ ఎండిపోని గిన్నెలు. లే హే పాని లేకు, చాలా ఎక్కడ పడిపోతావు, అస్సలు కుదురుండరు. కుర్చీ వేసుకుని కుర్చీ మీద 3 తలగడలు వేసుకుని మరీ ఎక్కింది. అయ్యో మీద పడిపోతావమ్మా. దశ నిన్ను కూడా వచ్చి ఏంటది దగ్గర ఉంది, కింద దిగండి. ఇదిగోండి చూసారా సామాను అలాగే ఇవన్నీ అక్కడ పెట్టాను, అక్కడ ఎండలేదని మళ్ళీ ఇక్కడ తీసుకొచ్చాను. పొద్దున్న 5ంటికి మొదలెడితే ఇప్పటికైనా ఇత్తడే అన్నీ తోమేశాను మొత్తం. బోల్డు సామాను, ఇంకా వంటగది ఉంది, మళ్ళీ పళ్ళగది, 2 గదుల్లో సామాను ఉన్నాయి, అవి కూడా తోమాలి ఇప్పుడు. అవిగోండి ఇక్కడెక్కడ పెట్టినాయి ఇవన్నీ ఎండ గిన్నెలు తోముతాకి పిల్లల సెలవు వస్తాకి బాగా సెట్ అయింది మాకైతే మాత్రం. చూసారు ఎన్ని గిన్నెలు ఉన్నాయి. ఇప్పుడైతే అన్ని సామాను కూడా నీట్గా చదిరేస్తాను. మా ఆయన గారు అయితే పెద్ద పిల్లలు వెళ్ళింది భోజనానికి అయితే వచ్చేస్తారు. ఆయన భోజనం పెట్టేసి చదిరేస్తే గొడవ ఉండదండి. ఇవాళ ఇంటి పని ఇంకా. ఇదిగోనండి కూర అయితే వండేసాను. పారణ మాసం కదా, కొంచెం పులుసు ఎక్కువే ఉంచేసాను, దగ్గరికి ఎగరలేదంటే కుక్కర్లో పెట్టేశాను. మళ్ళీ తీసి ఉడకబెట్టాలి, కానీ ముక్క నౌజు కింద ఉంది కదా, పులుసు బాగానే ఉందని ఉంచేసాను. కంప్లీట్ చేసేసాను, సామాను తోమేసాను. అక్కడ చదిరేద్దాం రండి, దిగు కింద దిగు. డాడీ వచ్చేసరికి ఇవన్నీ చదివేసుకోవాలరా. పొద్దున్న వీడియో అయితే సామాను మొత్తం బయట వేసి అన్నీ తోమాలి, తోమేసి గట్రా చూపించాను కదండి. పొద్దున్న నుంచి ఇప్పుడు టైం వచ్చి 8 అవుతుంది. ఇప్పుడు దాకా ఈ పనే సరిపోయిందండి నాకు. గిన్నెల సామాను మొత్తం తోమి సదురుకుంటాం, పిల్లలకి తల్ల గట్ట అంటుకుంటాం. ఆదివారం కదండి, ఇంక ఈ రోజు అంత మానం పని సరిపోయింది. అది మాసం కూర చూపించాను కదా, అదేంటి ఏంటి నీరు కింద ఉందని మా ఆయన ఇది కూర లేకపోతే షేర్వా అని అడుగుతున్నాడండి. ఫ్రైడ్ రైస్లోను పలవాలోను షేర్వా ఉంటుంది చూసారా, అదే అని అడుగుతున్నారు. ఇంకా అలా ఏం పని ఉన్నప్పుడు ఇంకా వంట కుదరదు ఎక్కువ శాతం. మనకి హడావిడి హడావిడి అయిపోయి ఎలా వండుతున్నాం ఏంటో అసలు తెలియదు. ఇవాళ జడ కూడా వేసుకోలేదండి నేను పొద్దున్నుంచి. సామాను ఆ పళ్ళ గది ఈ గది రెండు గదులు కంప్లీట్ అయిపోయినాయి. చక్కగా నీట్గా ఉన్నాయి, చూపిస్తాను ఉండండి. చూసారా, తోమేసి ఇంకా ఆరబెట్టేసి ఎండకే సదిరేసాము. ఇదిగోండి ఇంక ఇలాగైతే కంప్లీట్ అయింది. సంక్రాంతి వస్తుంది, అయినా చాలా రోజులు అయిపోయింది కదా తోమని. సంక్రాంతి కూడా తోమాలి. ఈ రోజు అయితే ఖాళీగా ఉన్నాం, పిల్లలు కూడా ఇంటి దగ్గర ఉన్నారని ఈ పని అయితే పెట్టుకున్నాను నేను. తోముతూ ఇంకా ఫోటోలు ఉన్నాయి. ఇగో చూసారా, మా పిల్లల ఫోటోలు అయితే ఇక్కడ పెట్టాను. మా ముగ్గురు పిల్లలే కుసుమ బంతి ఆల్బమ్ వచ్చినప్పుడు ఇది ఫోటో ఫ్రేమ్ ఇచ్చారు. ఇదైతే ఇంక ఇక్కడ పెట్టాను ఇవాళ కంప్లీట్. ఇంకోటి ఇగో మా క్యాలెండర్, మా పిల్లకి వచ్చిన క్యాలెండర్ ఉంటే ఇవి ఇప్పుడు దాకా ఎందుకులే బయట పెడతాం నలిగిపోతాయి కదా అని అనుకుంటే అలా కదిలే ఇంకా ఇక్కడ పెట్టామన్నారు మా ఆయన గారు అయితే. మా ఫ్యామిలీ ఫోటో ఇది ఫ్యామిలీ ఫోటో అంటే నేను క్యాలెండర్ అంటున్నాను, అలా ఒకసారి స్లోలో వచ్చేసింది.
క్యాలెండరీ అమ్మది.
అదేలే ఒకసారి ఫోటో ఇంకో చూసారా, మా క్యాలెండర్ అప్పుడు ఇలాగ ఇచ్చాడు. ఇచ్చే సంవత్సరం అయింది, 2024లో వచ్చింది. సింగిల్ ఫోటో అంటే పిల్లలు ఒకతే ఉన్నది. ఇంక ఈ పని అయితే సరిపోయింది నాకు ఈరోజు. ఈ బొమ్మ ఏం తీసా, ఈ బొమ్మ ఫ్రిడ్జ్ కట్టే చింతలే పట్టుకెళ్ళి. ఇక్కడ పెట్టే అంతలేదా నేను వస్తానుండు. కదండి ఈరోజు వీడియో అయితే. ఇంకా సామానం తోమడం, ఇంటి పని, ఇల్లంతా క్లీన్ చేసుకోవడం ఇదే సరిపోయింది నాకు. ఇప్పుడు టైం వచ్చి 8 అవుతుంది. పొద్దున్న కర్రీ అయితే అలాగ ఉంది కదా, ఇంకా మా ఊళ్ళో అయితే భోజనం దగ్గరికి వెళ్తలేదు. నేనైతే పప్పును బియ్యం నానబెట్టాను అట్లా వేయడానికి. ఇప్పుడైతే ఇంకా అట్లా వేసి పెట్టి మా ఆయన గారు వస్తారు కదా, ఆయన కూడా చూడాలి. ఇంక ఇదే వీడియో. పళ్ళగది కూడా నీట్నెస్ ఇవన్నీ చేసేసుకున్నాను. ఇంకా బొమ్మ పిల్లల ఆల్బమ్స్ అయితే పక్కన పెట్టేసాము ఇక్కడ పెట్టి మొన్నటిదాకాను. ఇంకెందుకు మనకి గోడకి అవి ఉన్నాయి కదండి, మొన్న బుక్ చేసాను మీకు చూపించాను కదా వీడియోలోను. గోడకి మేకులు కొట్టకుండాను ఇలాగ స్టిక్కర్ తీసి అంటించే విధానం. అవి ఇంకా వీడియోలో అయితే పెట్టలేదు కానీ స్టిక్కర్ తీసి అంటించాము, బాగా వచ్చింది, సెట్ అయింది చక్క. ఎంత బోరు పెట్టినా కానీ ఆగుతుంది, వాళ్ళకేరు పోకుండాను, ప్లస్ బెజ్జలు గట్ట పడకుండా, గోతులు గట్ట పడకుండాను అంత బాగానే వచ్చింది. ఇంకా ఆ రెండు అయితే సెట్ చేసాము. ఇక్కడైతే మామయ్య గారిది అయితే పెట్టాము.
ఇంకా ఉన్నాయి కదా అవి బ్రష్ల స్టాండ్ పుట్ట పెట్టినప్పుడు మీకు వీడియోలో చూపిస్తాను. ఇంకా అంటే పొద్దున్న కుదరలేదు, హడావిడే పనిలో సరిపోయింది. ఇంకా అందు గురించి అదైతే తీయలేకపోయాను. స్టిక్కర్స్ బాగా వచ్చింది మీషోలో, నేను అనుమానంగా బుక్ చేశానండి. ఉంటాయా ఉండవా అంటే ఊడిపోతాయి కదా కొన్ని కొన్ని వస్తాయి, కానీ స్టిక్ అంటే బాగుండదు, గోడ టచ్ అవుతుంది గట్రా స్టిక్కర్ లూజ్ వచ్చేసి వీక్ అయి పడిపోతాం గట్రా జరిగిద్ది. కానీ బాగానే ఉంది, మంచి ప్రోడక్టే, పర్వాలేదు. ఇంకా ఇంకా కూడా కొన్ని తీసుకోవాలి. నేనైతే 10 ఎన్నో తీసుకున్నాను అంతే. ఇంకా బ్రష్ల స్టాండ్ గట్రా చాలా ఉన్నాయి కదా, అవి పెట్టాలి. ఇదేనండి వీడియో, మీకు నచ్చితే లైక్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.